ప్రధాని నరేంద్ర మోదీ సరికొత్త రికార్డు సృష్టించేందుకు సమయం ఆసన్నమవుతోంది. వరుసగా 10 ఏళ్ల పాటు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోదీ ఇప్పుడు మూడోసారి కూడా మళ్లీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అప్పట్లో ఈ రికార్డు నెహ్రూ పేరున ఉంది. ఇప్పుడు 62 ఏళ్ల తర్వాత నరేంద్ర మోదీ పేరున కొత్త చరిత్ర నమోదు కానుంది. రాత్రి 7:15 రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో మోదీ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ వేడుకలో పాల్గొనేందుకు గాను విదేశీ అతిథులు న్యూఢిల్లీకి చేరుకున్నారు. మోదీతో పాటు కేబినెట్ మంత్రులుగా 73 మందికి పైగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే వారందరికీ పీఎంఓ నుంచి ఫోన్లు కూడా వెళ్లాయి. ఆపై అంతా కలిసి ప్రధాని నివాసంలో ఏర్పాటు చేసిన తేనేటి విందుకు కూడా హాజరయ్యారు. ఈ విందుకు 60 మందికి పైగా నాయకులు రావడంతో అక్కడ ఉత్సాహపూరిత వాతావరణం కనిపించింది. యూపీ నుంచి హర్దీప్ సింగ్ పురి, రాజ్నాథ్ సింగ్, జయంత్ చౌదరి, జితిన్ ప్రసాద్, పంకజ్ చౌదరి, బిఎల్ వర్మ, అనుప్రియ పటేల్, కమలేష్ పాశ్వాన్, ఎస్పీ సింగ్ బఘేల్ వారికే క్యాబినెట్లో చోటు దక్కింది. బీహార్ విషయానికొస్తే చిరాగ్ పాస్వాన్, గిరిరాజ్ సింగ్, జితిన్ రామ్ మాంజీ, రామ్నాథ్ ఠాకూర్, లలన్ సింగ్, నిత్యానంద్ రాయ్, రాజ్భూషణ్, సతీష్ దూబేలకు గుజరాత్ నుంచి అమిత్ షా, జైశంకర్, మన్సుఖ్ మాండవీయ, సిఆర్ పటేల్, నీముబెన్ బాంబానియా, జేడీ నడ్డాలకు మోదీ క్యాబినెట్లో స్థానం దక్కినట్లు సమాచారం. ఒడిశా నుంచి అశ్విని వైష్ణవ్, ధర్మేంద్ర ప్రధాన్, జువెల్ ఓరంలు క్యాబినెట్లో ఎన్నికయ్యారు. సౌత్ విషయానికొస్తే కర్ణాటక నుంచి నిర్మలా సీతారామన్, హెచ్డి కుమారస్వామి, ప్రహ్లాద్ జోషి, శోభా కర్లందా, జేవి సోమన్నలున్నారు. మహారాష్ట్ర నుంచి పీయూష్ గోయల్, నితిన్ గడ్కరీ, ప్రతాప్ రావ్ జాదవ్, రక్షా ఖడ్సే, రామ్దాస్ అథవాలే, మురళీధర్ మోహన్లు, గోవా నుంచి శ్రీపాద్ నాయకులు మోదీ క్యాబినెట్లో ఉన్నట్లుగా సమాచారం. ఇక జమ్మూ కాశ్మీర్ నుంచి జితేంద్ర సింగ్, మధ్యప్రదేశ్ నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్, జ్యోతిరాదిత్య సింధియా, సావిత్రి ఠాకూర్, వీరేంద్ర కుమార్, అరుణాచల్ ప్రదేశ్ నుంచి కిరణ్ రిజిజు, రాజస్థాన్ నుంచి గజేంద్ర సింగ్ షెకావత్, అర్జున్ రామ్ మేఘావాల్, భూపేంద్ర యాదవ్, భాగీరథ్ చౌదరి, హర్యానా నుంచి మనోహర్ లాల్ ఖట్టర్, రావ్ ఇంద్రజిత్ సింగ్, కృష్ణపాల్ గుర్జర్, కేరళ నుంచి సురేష్ గోపి, తెలంగాణ నుంచి జి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్, తమిళనాడు నుంచి ఎల్ మురుగన్, జార్ఖండ్ నుంచి చంద్రశేఖర్ చౌదరి, అన్నపూర్ణాదేవి, ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేంద్ర కేబినెట్లో అవకాశం లభించింది. కాగా పశ్చిమ బెంగాల్ నుంచి శంతను ఠాకూర్, సుకాంత్ మజూమ్దార్, అలాగే పంజాబ్ నుంచి రవనీత్ సింగ్ బిట్టు, అస్సోం నుంచి సర్వానంద్ సోనోవాల్, పవిత్ర మార్గరేట్లకు కేబినెట్లో అవకాశం లభించింది. ఉత్తరాఖండ్ నుంచి అజయ్ టంటా, ఢిల్లీ నుంచి హర్ష మల్హోత్రా, ఛత్తీస్గఢ్ నుంచి లోకంత్ సాహు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే లిస్టులో పేర్లున్నట్లు సమాచారం.
రైట్గా ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోయే మంత్రుల వివరాలు, కేంద్ర కేబినెట్లో చోటు దక్కించుకున్న మరికొంతమంది ప్రముఖులకు సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Srikanth.
Yes Pavan, yeah good evening. మొత్తానికి అంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఓవరాల్ గా ఒక పెద్ద చర్చ మాత్రం నడుస్తుంది, కేంద్ర కేబినెట్ లో ఎవరెవరు ఉండబోతున్నారు. ఇందాక మీరు చెప్పినటువంటి పేర్లు అందరూ కూడా ప్రస్తుతం కేంద్రంలో కొనసాగబోతున్నారు. అయితే దీంట్లో ఎవరు ఇన్ ఎవరు అవుట్ ఈ పాయింట్స్ మాత్రం డిస్కస్ చేసుకోవాలి. మరి కొద్దిసేపట్లోనే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మోడీతో పాటు ఆయన కేబినెట్ లో ఉన్నటువంటి ఎంపీల పైన కూడా క్లారిటీ వచ్చింది. మొత్తం 57 మంది మంత్రులు ఇవాళ ప్రమాణం చేయబోతున్నారు. సో దీంట్లో భాగంగా గతంలో మోదీ మంత్రివర్గంలో కీలకంగా ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈసారి కొందరికి ప్రస్తుత మంత్రివర్గంలో చోటు మాత్రం దక్కినట్టుగా తెలుస్తోంది. దాంట్లో వాళ్ళకు మొదటి విడత కేబినెట్ లో కొంతమందికి మాత్రం అవకాశం ఈసారి లభించలేదు. అంటే ఎవరైతే ఉన్నారో నిశిత్ ప్రమాణిక్ కానీ, నారాయణ్ రాణే, అట్లాగే స్మృతి ఇరానీ, అనురాగ్ ఠాకూర్ లాంటి కీలకమైనటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో ఈసారి మోదీ 3.0 ఈ కూటమి ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం నుంచి కేబినెట్ నుంచి అవుట్ అయినట్టుగా తెలుస్తుంది. కొంతమంది ఈ ఎన్నికల్లో ఓడిపోవడం కూడా నిజానికి వాళ్ళకు మంత్రి పదవి దక్కలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొంతమంది ఎంపీలుగా గెలిచినా కూడా కేంద్ర కేబినెట్ లో వాళ్ళకు చోటు దక్కలేదు. ఇంకా మరి ముఖ్యంగా అమేధి నుంచి చూసుకుంటే కనుక భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి స్మృతి ఇరానీ ఈసారి మాత్రం కేబినెట్ లో నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఎన్నికల్లో విజయం సాధించిన పురుషోత్తం రూపాలకు కొత్త ప్రభుత్వంలో చోటు కూడా దక్కలేదు. ఇక్కడ కేరళ చూసుకుంటే కనుక తిరువనంతపురం నుంచి బీజేపీ అభ్యర్థిగా కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ కి గట్టి పోటీ ఇచ్చి ఓటమి చెందినటువంటి రాజీవ్ చంద్రశేఖర్ కు ఆ మోడీ కేబినెట్ లో అవకాశం లేదు. సో ఇట్లా నేపథ్యంలో చాలా మంది కొంతమంది కొత్త వాళ్లకు అవకాశం వస్తుంది, పాత వాళ్లకు ఓడిపోయిన వాళ్ళకి అవకాశం లేకుండా కూడా కనిపిస్తుంది. దాంట్లో నారాయణ్ రాణే, అనురాగ్ ఠాకూర్, అట్లాగే పురుషోత్తం రూపాల, అర్జున్ ముండా, స్మృతి ఇరానీ, ఆర్కే సింగ్, మహేంద్రనాథ్ పాండే, ఇట్లా కొంతమందికి మాత్రం ప్రస్తుతానికి మోదీ 3.0 ఈ కేబినెట్ లో మాత్రం అవకాశం లేదని చెప్పాలి. అయితే ఎవరికి ఉంటుంది అంటే మాత్రం సీనియర్లకు మాత్రం ఈసారి అవకాశం ఇస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక సంకీర్ణ ప్రభుత్వం ప్రస్తుతానికి నడిపిస్తున్నారు కాబట్టి. మాజీ ముఖ్యమంత్రుల్ని కూడా కొందరిని కేబినెట్ లోకి తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ కూడా మోదీ ఈసారి తన టీంలో చేర్చుకోవడంతో గత మంత్రివర్గంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కొందరు పదవులు కోల్పోయారు. దీంతో కొందరికి అవకాశం కోల్పోయినట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. సో జ్యోతిరాదిత్య సింధియా, అట్లాగే భూపేంద్ర యాదవ్, ప్రహ్లాద్ జోషి, గిరిరాజ్ సింగ్, అట్లాగే అర్జున్ రామ్ మేఘ్వాల్. ఇక ఇటు తెలంగాణ నుంచి చూసుకుంటే కనుక కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా ఇద్దరు కేబినెట్ లో ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది.
అన్నపూర్ణదేవి, వీరేంద్ర కుమార్, అట్లాగే పంకజ్ చౌదరి వీళ్ళు కూడా ఈసారి అంటే మోస్ట్లీ కేబినెట్ లో మంత్రులుగా రేపు ప్రధానమంత్రి మోడీతో పాటు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
శ్రీకాంత్, ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ సౌత్లో చూసుకుంటే ముఖ్యంగా ఏపీ విషయానికి వస్తే భూపతిరాజు శ్రీనివాస ఎవరైతే ఉన్నారో గత 30 సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో కొనసాగుతున్నారు. మొట్టమొదటిసారిగా ఆయన ఎంపీగా గెలుపొందారు. అటువంటి వ్యక్తికి కేంద్ర కేబినెట్లో స్థానం కల్పించడం బీజేపీ వ్యూహంలో భాగంగా చూడొచ్చా? అంటే సౌత్లో ఖచ్చితంగా పాగా వేయడానికి దీన్ని ఒక అదునుగా భావిస్తుందని అనుకోవచ్చా?
ఖచ్చితంగా పవన్, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ దక్షిణ భారతం ఉత్తర భారతం అన్నటువంటి తేడా లేకుండా భారతదేశం మొత్తం ఒక్కటే భారతీయ జనతా పార్టీకి అన్నటువంటి ఒక నినాదాన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో భాగంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఖచ్చితంగా మరీ ముఖ్యంగా ఈసారి ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఎన్నికలు చాలా చరిత్రాత్మకం అని చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఒక 57 మంది ఈరోజు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరికి రాబోతుంది ఇందాక మీరు చెప్పినట్లు. సో ఖచ్చితంగా అంటే తెలుగు రాష్ట్రాలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఒకవైపు విభజిత రాష్ట్రం ఒకటైతే కనుక రావాల్సినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు రావాలి. అట్ the same time ఇప్పటికే భారీ నష్టాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు రావాలి, డెవలప్మెంట్ జరగాలి. సో ఖచ్చితంగా ఎన్డీఏ కూటమితో ఉంటేనే అది జరుగుద్ది అనేది మాత్రం ఖచ్చితంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత కానీ అటు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ సో వీళ్ళిద్దరు కూడా డిసైడ్ అయ్యి వచ్చారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నుంచి కానీ లేదంటే ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి ఒక ఐదుగురికి మాత్రం ఖచ్చితంగా ఈసారి కేబినెట్ లో చోటు దక్కినట్టుగా కనిపిస్తోంది. టీడీపీ నుంచి ఒక ఇద్దరు, భారతీయ జనతా పార్టీ నుంచి ముగ్గురు ఉన్నట్టు తెలుస్తోంది. ఏపీ నుంచి ఇందాక మీరు చెప్పినట్టు శ్రీనివాస వర్మ పేరు మాత్రం ఖరారైనట్టుగా తెలుస్తుంది.
ఇక తమిళనాడులో ఇప్పుడిప్పుడే బీజేపీ పార్టీ పురుడు పోసుకుంటుందని చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి గెలిచిన అన్నామలైకి కేంద్ర కేబినెట్లో స్థానం దక్కింది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఎస్, అన్నమలై అనేటువంటి వ్యక్తి గురించి మాట్లాడాలంటే అన్నమలై అఫ్ కోర్స్ ఒక పవన్ కళ్యాణ్ ఎట్లాంటి వ్యక్తో తెలుగు రాష్ట్రాల్లో అన్నామలై తమిళనాడులో అట్లాంటి వ్యక్తి. కాకపోతే పవన్ కళ్యాణ్ సినిమా రంగం నుంచి వస్తే అన్నామలై ఒక ఐపీఎస్ ఆఫీసర్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ప్రజల కోసం పోరాడేటువంటి వ్యక్తి, మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చాలా దగ్గర వ్యక్తి, ఒక గురు శిష్యుల బంధం వాళ్ళది. తమిళనాడులో గతంలో 0.5% ఉన్నటువంటి ఓటు బ్యాంకు అన్నామలై వచ్చిన తర్వాత అది 20% పైగా పెరిగింది. సో అది కూడా అన్నామలై చరిష్మా అని చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో అన్నామలై ఓటమి పాలైనా కానీ కేంద్ర కేబినెట్ లో అన్నామలై పాత్ర ఉంటే గనక ఖచ్చితంగా తమిళనాడులో ఇందాక నేను చెప్పినట్టు సౌత్ లోకి రాణించడానికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఉండాలంటే కనుక తమిళనాడు చూడాలి, మహారాష్ట్ర చూడాలి, ఇటు తెలంగాణ చూడాలి, అటు ఆంధ్రప్రదేశ్ చూడాలి, కేరళ చూడాలి. సో అన్ని కూడా చాలా ముఖ్యమైనటువంటి రాష్ట్రాలే. సో దీంట్లో అన్నామలై కొంచెం స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తి. పవన్ కళ్యాణ్ కి ఎంత స్థాయి ఉందో ఈసారి అన్నామలై కూడా అంతే స్థాయి ఉంది. ఎందుకంటే ఒక స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తి అన్నామలై. సో అట్లాంటి వ్యక్తిని కేబినెట్ లో తీసుకుంటే ఖచ్చితంగా సౌత్ ఇండియా పైన ప్రభావం చూపుతుంది అన్నామలైని తీసుకుంటే అన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశం మాత్రం భారతీయ జనతా పార్టీకి కనిపిస్తోంది.
దాంట్లో భాగంగానే అన్నామలై ఓడిపోయినా కానీ ఖచ్చితంగా కేబినెట్ లోకి తీసుకొని అవకాశం ఇస్తున్నారంటే ఆయనకున్నటువంటి చరిష్మా సౌత్ ఇండియాలో కొంత రాణించగలుగుతారు అన్నటువంటి ధీమా మాత్రం భారతీయ జనతా పార్టీలో కనిపిస్తోంది పవన్.
ఇక చూసుకుంటే ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుంది. అదేవిధంగా ఏపీలో ఖచ్చితంగా ఒక బీజేపీ సెంట్రల్ మినిస్టర్ కూడా ఉండబోతున్నారు. ఇక్కడ అభివృద్ధి దిశగా చూసుకుంటే కేంద్ర నిధులు రావడానికి కొంచెం ఆశాజనక భావాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణలో చూసుకుంటే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండబోతున్నారు. కానీ అక్కడ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అక్కడ అభివృద్ధి దిశగా అడుగువేయాలంటే కేంద్ర నిధులు తెచ్చుకోవాలంటే ఈ ఇద్దరు మంత్రులు ఎంత మేరకు ఉపయోగపడతారనుకోవచ్చు భవిష్యత్తులో?
ఖచ్చితంగా పవన్, గుడ్ పాయింట్. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే మీరు అన్నట్టుగా అది కూటమితో ఏర్పడినటువంటి ప్రభుత్వం కాబట్టి ఒప్పుకోవడాలు, అడగడాలు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. సో ఎంత డిమాండ్ చేస్తున్నారు, ఏం కావాలి? ఆంధ్రప్రదేశ్ విషయాన్ని చూసుకుంటే మీరు అన్న ప్రకారం ఆంధ్రప్రదేశ్ కు ప్రస్తుతానికి పోలవరం కావాలి, ప్రస్తుతానికి రోడ్లు కావాలి, ప్రస్తుతానికి పరిశ్రమలు రావాలి, ప్రస్తుతానికి పెట్టుబడులు రావాలి, ప్రస్తుతానికి నిరుద్యోగం పోవాలి. ఒక చాలా పెద్ద టాస్క్ ఉంది. మరీ ముఖ్యంగా రాజధాని ఏర్పాటు కావాలి. ఆ రాజధాని ఏర్పాటు కోసం దరిదాపు 50,000 నుంచి 1,00,000 కోట్ల రూపాయల వరకు నిధులు కావాలి. ఒక రాజధానికి ఇంత నిధులు కావాల్సినటువంటి పరిస్థితుల్లో ఇంకా మిగతా ఇప్పటివరకు నేను చెప్పినటువంటి పాయింట్స్ ఏవైతున్నాయో వీటన్నిటిపైన కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే అధోపాతాళానికి పోయింది. కేవలం గత ప్రభుత్వం సంక్షేమ పథకాలకి పెద్దపీట వేశారు, రాష్ట్రాన్ని అప్పుల్లోకి తీసుకుపోయారు అన్నటువంటి పేరుంది. సో దీంట్లో ఒక స్పెషల్ స్టేటస్ ఎంతవరకు వస్తుంది అన్న విషయం అటుంటే అవుట్ రేట్ గా అన్కండిషనల్ గా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చింది. సో ఇప్పుడు వాళ్ళ కావాల్సింది ఏంటంటే డెవలప్మెంట్. కమింగ్ టు తెలంగాణ విషయానికి వస్తే ఇందాక మీరు అడిగినటువంటి పాయింట్ పవన్, సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బట్ దేశంలో మాత్రం మోడీ ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఇప్పుడు 4 ఉన్నటువంటి స్థానాలు కాస్త 8గా పెరగడం జరిగింది. మరి ముఖ్యంగా దీంట్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి ఈటల రాజేందర్ని అధ్యక్షుడిగా ఎన్నుకోబోతున్నారు. సో అసలైన రాజకీయం భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో ఇప్పుడు మొదలు కాబోతుందని చెప్పుకోవచ్చు.
ఎస్.
ఇందాక ఇప్పటివరకు ఉన్నటువంటి ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ వేరు, ఇప్పుడు ఈటల రాజేందర్ ఒకవేళ అధ్యక్షుడిగా మారితే ఉండేటువంటి రాజకీయాలు వేరు. సో ఖచ్చితంగా ఇక నుంచి తెలంగాణలో జరగబోయేటువంటి fight Congress party versus BRS party, sorry Congress party versus BJP party అనుకోవచ్చు, ఈటల రాజేందర్ వర్సెస్ రేవంత్ రెడ్డి అనుకోవచ్చు. సో ఇలా పాయింట్ ఏమవుతుందంటే కేసీఆర్ పరిస్థితి ఏంటి, కేసీఆర్ ఎట్లా పార్టీ నిర్మాణం చేస్తారు, కేసీఆర్ పార్టీ పైన ఎట్లా దృష్టి పెడతారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం. సో ఏదేమైనా ఏపీలో ఒక మిత్రపక్షంగా ఉంటే మాత్రం తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా రాజకీయ రౌద్రం మాత్రం కనిపిస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. రేపు పొద్దున ఈటల రాజేందర్ని అధికారికంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా డిక్లేర్ చేయబోతున్నారు. అది జరిగితే కనుక ఈటల వర్సెస్ రేవంత్ రెడ్డి రాజకీయం రేపటి నుంచి మనం చూడొచ్చు పవన్.
ఇక చూసుకుంటే కేంద్రంలో ఇవాళ మంత్రులకి వచ్చేటువంటి శాఖల విషయానికి వస్తే అటు ఏదైతే మిత్రపక్షాలు ఉన్నాయో వాటికి కొన్ని శాఖలను ఇవ్వటానికి బీజేపీ పార్టీ సుముఖంగా లేదని తెలుస్తుంది. ముఖ్యంగా బీజేపీ తన ఆధీనంలో ఉంచుకోబోయే ఆ శాఖలు ఏమనుకోవచ్చు, మిత్రపక్షాలకు పంచే శాఖలు ఏమనుకోవచ్చు?
అంటే ఇప్పటివరకు పవన్, నిజానికి మీరు అన్నది గత 2-3 రోజులుగా కూడా మనం inews చర్చా కార్యక్రమంలో డిబేట్ లో కూడా ఇవే పాయింట్స్ మాట్లాడుతున్నాం. పర్యాటక శాఖ, సాంస్కృతిక శాఖ, ఇట్లాంటి శాఖలే సౌత్ ఇండియాకి ఇస్తున్నారు. కిషన్ రెడ్డికి ఇచ్చినా గానీ, అంతకుముందు మెగాస్టార్ చిరంజీవికి ఇచ్చినా గానీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తర్వాత సో చిన్న చితక పదవులు మాత్రమే ఇస్తున్నారు. బట్ ఈసారి అట్లాంటిది కాదు. ఎన్డీఏ కూటమి ఏర్పడుతున్నటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ ఉంది, అటు జనతాదళ్ జేడీయూ ఉంది నితీష్ కుమార్ నుంచి. సో ఒక గట్టి పదవులు కావాలి సౌత్ ఇండియాకి. అది స్పీకర్ పదవా, కేంద్ర హోంశాఖ పదవా, రాజ్నాథ్ సింగ్ వ్యవహరించినటువంటి రక్షణ శాఖన, ఒక చెప్పుకోవడానికి ఒక పెద్ద పదవి అయితే ఇప్పటివరకు మాత్రం సౌత్ ఇండియాకి లేదు. ఎప్పుడో అప్పుడు పివి నరసింహారావు చేసినటువంటి ప్రధానమంత్రి హోదా తప్ప దక్షిణ భారతం నుంచి ఒక బలమైనటువంటి పదవి ఇప్పటికీ లేదు. సో ఈసారి పదవి కావాలని కోరుతున్నారు. బట్ ఏమి ఇస్తారన్నది మాత్రం నిజానికి అందరికీ ఒక ఉత్కంఠ కనిపిస్తుంది. పవన్, మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నా ఎట్లాంటి పదవి ఇవ్వబోతున్నారు. ఈ ఉన్నటువంటి
అయితే భవిష్యత్తులో అంటే మరి కొద్ది రోజుల్లో ఎన్నికలు జరగబోయేటువంటి బీహార్కు, మహారాష్ట్రకు అధిక ప్రాధాన్యత ఇవ్వబోతుంది బీజేపీ అధిష్టానం అని తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించిన సమాచారం ఏంటి? నిజంగానే ఆ విధంగా అంటే ఆ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు బీజేపీ అధిష్టానం ఆ విధంగా కసరత్తు చేస్తుంది అనుకోవచ్చు ఏమన్నా?
ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీకి ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఆ రాష్ట్రంలో అధికారం చేపట్టాలన్నటువంటి లక్ష్యం ఉంటుంది. మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ విషయానికి వస్తే మీరు అన్నట్టుగా ఖచ్చితంగా అక్కడ జెండా పాతాలన్నటువంటి ఉద్దేశం ఉంటుంది. బట్ ఏ రాష్ట్రం కానీ ప్రాంతీయ పార్టీకి ఉన్నటువంటి వ్యతిరేకత బేస్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ లో వైసీపీకి వ్యతిరేకత వచ్చింది. ఆ వైసీపీ వ్యతిరేకత భారతీయ జనతా పార్టీకి ఎట్లా కలిసి వచ్చిందంటే ప్రాంతీయ పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో ఆ తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీ మద్దతు ఇవ్వడం, భారతీయ జనతా పార్టీ కలవడం, వైసీపీని దెబ్బకొట్టడం. సో ఇది ఒక రాజకీయ వ్యూహంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఆ రాష్ట్రానికి ఆ కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి కూటమిని కూడా మనం తక్కువ అంచనా వేయలేం పవన్.
ఎస్,
ఎందుకంటే ఇప్పటికే కూటమి చాలా బలంగా తయారైంది. 40 అప్రాక్స్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు 99 స్థానాలకు వచ్చింది. అండ్ దాంట్లో ఇంకొక ఇండిపెండెంట్ కూడా కలిసినట్టుగా తెలుస్తుంది, 100 స్థానాలు. సరే, వాయనాడు విషయంలో మరి వాయనాడు లేదంటే రాయబరేలియా, వాయనాడులో వదిలేస్తే ఎవరు గెలుస్తారు, ఏం జరుగుతుంది, ప్రియాంక గాంధీ వస్తారా, ఆ అంశం మళ్ళీ సంథింగ్ డిఫరెంట్. బట్ కూటమి కూడా గట్టిగా ఉంది, చూడాలి ఏం జరుగుతుంది, ఎట్లా ఉండబోతుంది. బట్ ఈసారి మాత్రం సంకీర్ణ ప్రభుత్వంలో రాజకీయాలు చాలా రసవత్తరంగా ఉంటాయి. ప్రభుత్వాన్ని నడపడం అంత ఈజీ కాదు అంటూ కూడా ఇప్పటికే పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, ఇటు మరి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక రసవత్తరమైనటువంటి రాజకీయ పరిణామాలు మాత్రం కనిపిస్తున్నాయి. తెలంగాణలో ఈటల రాజేందర్ రేపు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడితే కేసీఆర్ పరిస్థితి ఏంది అన్నది మాత్రం ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఒకటి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్. ఇక దేశాభివృద్ధి విషయానికి వస్తే బీజేపీ ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో కూడా చూసుకోవచ్చు, 2047 నాటికి దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చుతామంటూ బల్లగుద్ది చెప్తుంది. దీనికోసం ఇన్ని రోజులు చేసిన అభివృద్ధి కాకుండా కొత్తగా బీజేపీ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా బీజేపీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. I mean to say Bharatiya Janata Party సిద్ధాంతం అనకూడదు, ఇది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం అనాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ చూపించినటువంటి దిశానిర్దేశాలనే భారతీయ జనతా పార్టీ ఆచరణలో పెడతా ఉంటారు. దాంట్లో భాగం ఒకటి ట్రిపుల్ తలాక్ కానీ, ఇప్పటివరకు చేసినటువంటి కాశ్మీర్ సంబంధించినటువంటి ఆర్టికల్ 360 కానీ 370 కానీ, at the same time minimum ఇప్పుడున్నటువంటి పరిస్థితి రామ మందిరం ఏదైతే అయోధ్య రామ మందిరం ఉన్నది. సో వీటిని చాలా సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ భారతీయ జనతా పార్టీ క్లియర్ చేసింది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి లక్ష్యం మధుర, కాశీ. సో అంటే ఒక హిందూ ఎక్కడైతే అఖండ భారతంలో ఉన్నటువంటి హిందూ మూలాలు ఉన్నాయో వాటన్నిటిని మళ్ళీ నిలబెట్టాలి అన్నటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. సో కొంతవరకు కొన్ని రావడం జరిగింది. రాజ్యాంగాన్ని మారుస్తారా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే అంటే దానికి సమాధానంగా నిన్న ప్రధానమంత్రి మనం చూడొచ్చు, ఎప్పుడైతే పార్లమెంట్ ఎన్డీఏ కూటమి సమావేశం జరిగిందో దాంట్లో రాజ్యాంగాన్ని చేతిలో తీసుకొని కళ్ళకద్దుకొని ప్రణామం చేసి నమస్కారం చేసి ముందుకెళ్లారు. సో రాజ్యాంగ విషయంలో ఇక ఎట్లాంటి సందేహం లేదు, మార్చేది లేదు, అది ప్రతిపక్షాల విమర్శలు మాత్రమే అన్నది ప్రధానమంత్రి మోడీ ఇచ్చినటువంటి సంకేతం అది. సో ఇట్లా నేపథ్యంలో భవిష్యత్తులో కూడా ఇంకా సిఏఏకి సంబంధించినటువంటి విషయమే కానీ, మధురకు సంబంధించినటువంటి విషయమే కానీ, ఇంకా రాష్ట్రానికి రావాల్సినటువంటి మిగతా రాష్ట్రాలకు రావాల్సినటువంటి అభివృద్ధి పరంగా ఉన్నటువంటి విషయాలు కానీ, ఇవన్నీ కూడా కొన్ని ఒక ప్రణాళిక పరంగా మాత్రం ముందుకెళ్తుంది. సో ఈసారి మాత్రం ఆ ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్లే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
ఇక చూసుకుంటే శ్రీకాంత్, ప్రమాణ స్వీకార విషయానికి వస్తే దాదాపు 7,000 మంది అతిథులు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఎంతమంది అతిథులు వచ్చినా వివిధ దేశాల నుంచి చాలా మంది ప్రముఖులు వచ్చిన తర్వాత కూడా మాల్దీవుల ప్రధానిపై ఒక ఫోకస్ అయితే నెలకొంది. మొహమ్మద్ మొయిజ్ గతంలో నెలకొన్నటువంటి భారతదేశానికి మాల్దీవుల మధ్య నెలకొన్నటువంటి ఏదైతే అగాధాలు ఉన్నాయో అవన్నిటిని ఈ దాటికి తుడిచిపెట్టుకుని పోతాయనుకోవచ్చా ఖచ్చితంగా మాల్దీవుల ప్రధాని మొహమ్మద్ మొయిజ్ నేతృత్వంలో?
Yes Pawan, good point. ఎందుకంటే మాల్దీవ్స్ వర్సెస్ లక్షద్వీప్ లాగా ఒక పెద్ద వారే నడిచింది వాస్తవానికి. అంటే ఇక ఈ వార్త ఈ సంబంధం విషయం అట్లా ఉంచితే కనుక మాల్దీవ్స్ విషయంలో మనకు జరిగినటువంటి పరిణామాలు తెలుసు. దానికి సంబంధించి లక్షద్వీప్ లో కేవలం ప్రధానమంత్రి ఊరికి వెళ్ళి ఒక ఫోటో షూట్ చేసినందుకే ఎట్లాంటి డెవలప్మెంట్ జరిగిందో మనకు తెలుసు. సో దానికి మాల్దీవ్స్ బెండ్ కావడం జరిగింది. మాల్దీవ్స్ మన ఆధీనంలోకి I mean to say మనకు బెండ్ కావడం జరిగింది. సో ఇట్లాంటి ఒక శక్తివంతమైనటువంటి దేశ అధినాయకుడితో, దేశ నాయకుడితో పెట్టుకోవడం ఎందుకు అన్నటువంటి ఉద్దేశం కూడా స్పష్టంగా కనిపించింది. సో ఓవరాల్ గా చూస్తే కనుక మాల్దీవ్స్ విషయంలో ఒక విధంగా వాళ్ళు బెండ్ అయ్యారు. లక్షద్వీప్ మాల్దీవ్కి మించి మనం తయారు చేయగలుగుతాం అన్నటువంటి సంకేతాన్ని మాత్రం మోడీ తన జస్ట్ సింగిల్ ఫోటోతో ఇచ్చారని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు.
Right, thanks for the update Srikanth.